శ్రావణ మాసం చివరి రోజు అయిన అమావాస్య సెప్టెంబర్ మూడున వచ్చింది. ఈ రోజుకు విశిష్టత ఏంటో ఈ కథనంలో తెలుసుకుందాం. సెప్టెంబర్ మూడు సోమవారం మొదలై సెప్టెంబర్ నాలుగు మంగళవారం ఉదయం ఆరు గంటల ఏడు నిమిషాల వరకు అమావాస్య గడియలున్నాయి. అంటే సూర్యోదయానికి అమావాస్య ఉండటంతో ఈ రోజుని కూడా అమావాస్యగానే పరిగణిస్తారు. అమావాస్య వ్రతం చేసేవారంతా సెప్టెంబర్ మూడునే ఆచరించాలి. పోలాల అమావాస్య ఎందుకు ఆచరించాలి? శ్రావణ మాసంలో చివరి రోజైన అమావాస్య రోజున మాత్రం సంతానం కోసం పోలాల అమావాస్య వ్రతం చేస్తారు. పెళ్ళై సంతానం లేని వారికి పిల్లలు ఎంతో ముఖ్యం. పిల్లలు ఉన్న వారికి వారి ఆరోగ్యాలు అంతే ముఖ్యం. వారి క్షేమం కోసమే పోలమ్మను పూజిస్తారు. ఈ రోజు కంద మొక్కను పూజించి దానికి పసుపు కొమ్ము కట్టి పూజ అనంతరం ముత్తైదువులు ఆ పసుపు కొమ్మును మంగళసూత్రానికి కట్టుకుంటారు. ఆ పసుపు కొమ్ములు చిన్నారుల చేతికి కడతారు. ఈ తోరం కడితే పిల్లలకు మృత్యుభయం ఉండదని విశ్వసిస్తారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.